యేసయ్య నామంలో chinnamanda సంఘాల తరపు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈనాటి మంచి వాగ్దానం, good promise, యెషయా 26వ అధ్యాయము 3వ వచనం. ఎవని మనస్సు నా మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. హల్లెలూయా. ఈనాటి మంచి వాగ్దానం, నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఒక స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పూర్ణ శాంతి. ఈ రోజుల్లో ఏ కుటుంబంలో కూడా సరైన శాంతి లేని పరిస్థితి కదండి. నీ కుటుంబంలో శాంతి ఉందా? సంతోషం ఉందా? సమాధానం ఉందా? ఎందుకు లేదు? ఎవరెవరి మీద అనుకుంటున్నావు? అక్కడ అంటాడు, ఎవని మనస్సు ప్రభు మీద ఆనుకుంటుందో, ప్రభు మీద ఆధారపడుతుందో, వారి మనస్సు ఆనుకుంటుందో దేవుడు వాళ్ళకి శాంతి కదా, పూర్ణ శాంతి. పూర్ణం అనగా 100% శాంతిని ఇస్తాడట. ఎందుకు వేదన? ఎందుకు ఏడుస్తున్నా? ఎందుకు దుఃఖపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? పైకి నవ్వుతూ ఉన్నానే ప్రభు పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానన్నాడు. నా ప్రభు నీకు విశ్రాంతినిస్తాడంట. ఎప్పుడండి? ఆయన మీద ఆనుకుంటే. నువ్వు ఆయన మీద ఆనుకుంటూ మానేసి మనుషుల మీద ఆనుకుంటున్నావు, నీకున్న ధనం మీద ఆనుకుంటున్నావు, నీకున్న జ్ఞానం మీద ఆనుకుని ప్రయాణం చేసి నష్టపోతున్నావు. స్నేహితుల మీద ఆనుకుని, ఎవరెవరి మీద ఆనుకుని నీవు ఆ కాలు జారిపోతుంది కదా. ఆనుకొనటం అనగా చూడండి, ఒక ఈ పక్క నుంచి ఒక ఆయన ఆ రేవు కాడి నుంచి ఆ పక్కకి వెళ్తున్నాడు. ఎలా వేస్తాడు? సరిగ్గా ఆంతేనే ఆ బేస్, ఆ కాలు వేస్తాడు, లేకపోతే పడిపోతాడంతే. పైకి నువ్వు ఆనుకున్నది పైకి బాగుండొచ్చు, నువ్వు ఎంచుకున్న మార్గం కొంతమందికి ఎలా ఉంటుందంటే, చాలా సూపర్ అయ్య గారు మాట అంటారు కొంతమంది. నేను వాళ్ళ మీద ఆనుకున్నానని. ప్రభు మీద ఆనుకో, ప్రభు మీద నువ్వు బేసవు, ప్రభు మీద నువ్వు ఆనుకుంటే ఆయన్ని బరువు మోస్తాడు. గొర్రె పిల్లని చంకబెత్తుకుని తండ్రి చూడండి, పిల్లవాడిని ఎక్కడెత్తుకుంటాడో మెల్ల మీద వేసుకుని వాడు ఆనుకోవాలి కదా. వాడు సరిగ్గా ఆనుకోలేకపోతే కింద పడతాడు. నీ పరిస్థితుల కింద పడిపోయావా? నా ప్రభు అయినా త్రోసివేసే దేవుడు కాదు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎవని మనస్సు నా మీద ఆనుకొనునో వానిని ఏం చేస్తున్నాడు? పూర్ణ శాంతి గలవాడుగా చేస్తున్నాడంట. అతడు కింద ఉంటుంది. అతడు దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడని. విశ్వాసం లేక విశ్వాసంతో ఉన్నావా? వారి మాటలు వీరి మాటలు విని ఎవరి మీద ఆనుకున్నావు? ఇప్పుడు నష్టపోయింది ఇంకా చాలు, బాధపడుతుంది చాలు. ప్రభు మీద ఆనుకో, నీకు శాంతిని. అక్కడ అంటాడు, నా శాంతినే. ఏ శాంతి అట? లోకమిచ్చే శాంతి కాదట. లోకం ఇచ్చే శాంతి ఒక ఆయన అన్నాడు. ఏంటంటే అప్పులు బాధ పడలేక అయ్యగారు ఏమేసేస్తున్నాడట? బ్రాంతి తాగేస్తున్నాడట. తాగేసాక ఆయన చెప్పు ఏమి తెలియదండాలు ఏమన్నా మత్తులో ఉన్నని చెప్పు. కొంతకాలమే శాంతి. శాంతి 100 రూపాయలు ఎట్టు కొనుక్కుంటే వచ్చేది కాదండి. సారా వల్ల, గుట్కాల వల్ల, ఏటేట్ల వల్ల వచ్చేది కాదు. కొంతకాలమే, ఇంకా ఇంకెక్కువ అప్పులు అవుతున్నాయి. సారా మీద ఆనుకోకు, ఎవరెవరు ఇస్తున్న ఆలోచన మీద ఆనుకోకు, దేవుని మీద ఆనుకో. నీ మనస్సు ఈరోజు ప్రభు మీద ఆనుకొనిస్తే పూర్ణ శాంతి నా ప్రభు ఇస్తున్నాడు. దేవుడు ఈరోజు నీకు శాంతిని ఇస్తున్నాడు. దిగులు చెందొద్దు. శాంతి సమాధానములు ప్రభు దగ్గరే ఉన్నవి. లోకంలో ఉన్న ఆశలు విడిచిపెట్టు, త్రాగుడు రకరకాల దొర విడిచిపెట్టు. శాంతిని నా ప్రభు ఇవ్వబోతున్నాడు. శాంతి కలిగిన ప్రభు దగ్గరికి రా. కళ్ళు మూసుకోండి. ప్రభువా, శాంతి లేక కుటుంబాలు, పిల్లల్ని బట్టి సంతోషం లేక, చేస్తున్న వ్యాపారంలో సరైన ఆదాయం లేక సంతోషం లేక, ఆరోగ్యం సరిలేక సంతోషం లేక, బలహీనతలతో రోగాలతో ఎందుకు ఈ జీవితం అని కుములిపోతూ శాంతి లేకుండా బిడ్డలకి కొంతమంది మందుల మీదే ఆధారపడుతున్నారు, మందుల మీదే ఆనుకుంటున్నారు. ఈరోజు నీ మీద ఆనుకుంటూ ఉండగా నా తండ్రి వారికి సంపూర్ణ శాంతి దయచే, సంపూర్ణ సంతోషము దయచే. లోకమిచ్చే శాంతి కాదన్నారయ్యా, నీ శాంతినే దయచేయండి. ఎక్కడికి వెళ్ళినా ఏ పనికి వెళ్ళినా శాంతి ఉండలేదేమో. ఈరోజు పనిపాట్లలో వాళ్ళకి శాంతి దయచేయండి. వారి చదువుల్లో, వారికి ఉన్న పరిస్థితుల్లో శాంతి దయచేయండి. ఈరోజు పుట్టినరోజు లేదా పెళ్లి రోజు అయినా ఎందుకు శాంతి లేదని దిగులుగా ఉన్నారేమో. పుట్టినరోజులో పెళ్లి రోజులు జరిపించుకుంటున్న బిడ్డలకి సంతోష శాంతితో నింపండి. నీ మీద ఆనుకుంటూ నిన్ను హృదయములో చేర్చుకుని నీ సన్నిధి కాంతి సంతోషాలతో నింపమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ సన్నిధి సదా మీకు తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.